కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం తొండూరు మండలం యాదవకుంట గ్రామంలో అప్పుల బాధ భరించలేక విషగుళికలు మింగి ఆత్మహత్య చేసుకున్న వల్లపు చెన్నారెడ్డి. చెన్నారెడ్డి ఆత్మహత్యకు వడ్డీ వ్యాపారస్తుడే కారణమని ఆవేదన వ్యక్తం చేసిన మృతుడి బంధువులు. వడ్డీ వ్యాపారస్తుడు ఇంటి వద్దకు వచ్చి తీవ్ర ఒత్తిడి చేసి అవమానించడం వల్లనే చెన్నారెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడని, వడ్డీ వ్యాపారస్తుడు కావాలనే చెన్నారెడ్డిని అవమానించాడని, తమకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు.
పల్లె బాలుడని, మా బాలగంగిరెడ్డి అని బాకీ ఉండాడు మీ మొగుడు అనేసి వచ్చి పొద్దున వచ్చి కూర్చున్నాడు సార్. 5 గంటల వరకు, 5:30 వరకు పోలే సార్ ఇంటికి. మా వదిన వచ్చేసి మా ఆయనకు ఫోన్ చేసింది, ఇట్లా వచ్చి కూర్చున్నాడు యాడుండావు అనేసి. నేను తోటకాడ ఉన్నా అన్నాడు సార్. 2:30 అప్పుడు చేసినాడు సార్. తోటకాడనే ఉండా అన్నాడు. ఆ యప్ప పోయినాడా పోలేదా అని కూడా అడిగినాడు సార్. పోలేదంటే ఆయన ఇట్లా చేసినాడు, ఇంకా నువ్వు వచ్చే నిన్ను ఏదో చేస్తాము, నిన్ను అవమానం పరుస్తాము, నిన్ను ఈడ్చాము నడీది లేక అనేసి ఇంట్లోనే కూర్చొని ఉన్నాడు సార్. పోలే అసలు. 2-3 సార్లు తిరుగుతానే ఉన్నాడు. ఫోటో కూడా తీసిన సార్. అయిపో పోకుండా ఉంటే 4:22 నిమిషాలకు ఫోటో తీసిన, నా సెల్లులోనే నేనే తీసిన. పోలేదంట అంటే ఈమె పోయింది మా ఆయన ఎత్తుకే. మళ్ళా మేము పోయినాం, చిక్కలేదంట అంటే అది ఎంత తిరిగి వచ్చినాం. తిరిగి వచ్చిన వాడికి ఎక్కడే కానీ లేడు అసలు. వీళ్ళకి సిక్కనే కూడదనే రకాన సావాలా సచ్చేదానికే అవమానం చేసినాడు సార్ వాడు. సావాలనే అవమానం పరిచినారు మా అన్నను. లెటర్ రాసినాడు మా అన్న.